జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వేలూరు జగన్నాథం నియామకం హర్షణీయమని నూతన కమిటీ సభ్యులు తురకా అమర్నాథ్, లక్ష్మీ ప్రసన్న కుమార్, కిషోర్, రామారావు, వెంకటేష్ తదితరులు హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ తమ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు తదితరుల ఆదేశాల మేరకు ఈ కమిటీని నియమించినట్లు తెలియజేశారు.
ముప్పై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక ఎగ్జాంపుల్గా ఒక హాస్టల్ అయితే ఆ హాస్టల్లో ముప్పై మంది నివసించేదానికి ఆ రోజు కట్టారు. ఈ రోజు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఏమి తలుపులు మార్చలేదు, కిటికీలు మార్చలేదు, దాలబంధాలు మార్చలేదు, కనీసం మ్యాన్ పవర్ జనాలు పెరిగినా కూడా దాంట్లోనే అనిగంటిపోతున్నాయి. అలాగా బీసీ కులాలు కూడా అదే విధంగా వెనకబడిపోతున్నాం. అందుకని ఇప్పుడు జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీల పైన సముచిత స్థానం తేవాలని మమ్మల్ని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులను కూడా చాలామంది కనుమరుగైపోయినారు. వాళ్ళందరినీ కూడా ఉత్తేజంగా తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రంలో అన్ని మండలాలు, అదేవిధంగా పంచాయతీలు, గ్రామ స్థాయి వరకు కూడా వెళ్ళి బీసీలందరినూ నిద్రలేపే కార్యక్రమం కోసమే మాకందరికీ పదవులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరూ కూడా బీసీలందరూ నిద్రలేపుతామని తెలియజేయడంలో నాకు కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారికి, అదేవిధంగా అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి నూకాలమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మేము ఇంక మీదట ప్రతిరోజు ఇప్పుడున్నటువంటి యూత్ అయితేనేమి, మహిళలు అయితేనేమి, అదేవిధంగా కొన్ని ఎవరైతే అడగంటూ ఉన్నారో బీసీ కులాలు అందరినీ కూడా నిద్రలేచి వాళ్ళకి సముచిత స్థానం ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా కమిటీలేసి ముందుకు తీసుకెళ్తాం.